ఉంటే చాలా మిస్ అయ్యేదాన్ని. అలాగే because చాలా బాగా వేశారు స్వప్న గారు కానీ వీళ్ళందరూ కూడా ముగ్గులు చాలా బాగా వేశారు. నాకు ఆ ప్రతి ఒక్క ముగ్గు నచ్చిందమ్మ. ఈ స్టేజ్ మీద ఉన్న ప్రతి మహిళ, జయ గారు అండ్ ప్రమీల గారు, సిఐ గారు మాట్లాడడం రాదు అని చక్కగా మాట్లాడేశారు. అలాగే ప్రిన్సిపల్ గారు అండ్ కౌన్సిలర్ గారు, మీ న్యాయ నిర్ణేతలు, మీ నిర్ణయం కూడా చాలా బాగుందమ్మా. బట్ నాకు అన్ని ముగ్గులు నచ్చాయి. సో అండ్ ఇక్కడ ప్రత్యేకంగా డాన్స్ చేసినటువంటి యా అందరికీ ప్రైజెస్ ఉన్నాయంట. సో నా చిన్న only just one sentence, Asmita and Moksha చాలా బాగా డాన్స్ చేశారమ్మా. ఆ అమ్మాయి అయితే నిజంగా జయ గారు అన్నట్టు బొమ్మలానే ఉంది. అండ్ మహిళలందరికీ కూడా నా మకర సంక్రాంతి శుభాకాంక్షలు. That's it miss, thank you for invite.
జయ గారికి, తోపాజీ అనంతకృష్ణ గారికి, రామరెడ్డి గారికి, మరి ఇక్కడ ఇచ్చేసిన జడ్జి మేడమ్స్కి, మరి ఏబిఎన్ ఛానల్ సంబంధించిన స్టాఫ్కి, ఈ కార్యక్రమం ఇచ్చేసిన పెద్దలందరికీ, అలాగే ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసిన మహిళలకి, విద్యార్థులకి అందరు కూడా నమస్కరిస్తూ, అలాగే మీడియా మిత్రులకి, మరి ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం చాలా సంతోషం. మహిళలకు సహకరిస్తున్నారంటే నేను ఇప్పుడు కాదు, నేను వాసవి మాత గుడికి వెళ్ళినప్పుడల్లా చెప్తా సేటు వాళ్ళకి, ఎక్కడా లేని విధంగా మహిళలను మీరు ప్రోత్సహిస్తున్నారు సేటు, మీరు అందరు చల్లగా ఉండాలి, మరి ఆరు ఆరోగ్యంతో భాగ్యవంతులుగా ఉంటారు. ఎప్పుడైతే ఆడవాళ్ళని పూజిస్తారో అక్కడ సిరి సంపదలు ఉంటాయంటే మిమ్మల్ని చూసి ప్రతి ఒక్కరు కూడా స్పందించాలని నేను ఎప్పుడు అడుగు అంటూ ఉంటా. కాబట్టి మహిళలకి ఎక్కడైతే గౌరవం ఇస్తారో అక్కడ ఆ ఇల్లు కానీ ఆ ఊరు కానీ మరి చాలా అభివృద్ధిలో ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ముగ్గు వేస్తే తెలుస్తుంది, రంగురంగుల ముగ్గులు, రంగురంగుల అలంకరణ, మరి జీవితంలో ఏ విధంగా ఉండాలి, ఎన్ని రంగులు ఉంటే అది ఒక సంపూర్ణమవుతుంది అనేది మనకు తెలిసిన విషయం. ఆ కళ మహిళల్లో ఉంటుంది. అంత ఓపికగా గంటల తరబడి వేస్తాము అంటే మరి ప్రతి ఒక్కరికి కూడా తల్లి కానివ్వండి, అక్క కానీ, చెల్ల చెల్లె కానీ, ఏ ఇది ఉన్నా ఆ దానికి విలువను కాపాడుతుంది. ఇంట్లో ప్రతి ఒక్కరిని కాపాడేది ఒక ఆడ ఆడదే.
అండగా ఉండేది ఆడదే. అదే ఆడదానికి మూలుగుతూ వండుకుంటే ఎవరు ఎవరు కూడా సహకరించారు. పండుకుందా వంట చేయకుండా వండుకుందని అంటారు, కానీ ఒక పూట ఉపాసం ఉంటే ఏమి అవుతుందని అన్నారు. అయ్యో మాకు చేసి పెట్టలేదే అంటారు. ఓపిక లేకపోయినా ఆమె తినకపోయినా అందరి కోసం ఆలోచన చేసి వంట చేసి పెట్టైనా పండుకుంటుంది. అలాంటి శక్తి మరి ఆ దేవుడు కల్పించినందుకు, మేము ఆడజన్మ పుట్టినందుకు మేము అదృష్టంగా భావిస్తూ, మరి మగవాళ్ళు లేదు మేము లేము, వాళ్ళ కోపం రావద్దు, అమ్మైనా అక్కైనా మీకోసమే చేస్తున్నాం కాబట్టి మీ సహకారం మా సహకారం రెండు రకాలుగా ఉంటే ఆ ఇల్లు కలకలలాడుతుందని మరొకసారి గుర్తు చేస్తూ, మరి ముగ్గుల్లో బహుమతి కోసం చూడొద్దు. మనం ఎలాంటి ఆలోచన మనలో ఉంది, మనం ఏ విధంగా ఏ కాన్సెప్ట్ వేసినామనేది ఆలోచన చేసినందుకే సంతోషించాలి. భయపడడం కానీ బాధపడడం కానీ రెండు కూడా పెట్టుకోవద్దు. ఈసారి పాల్గొన్నాం, మరి నెక్స్ట్ ఏ విధంగా వేస్తే మనం కూడా ఒక బహుమతిని పొందగలుగుతాం. మరి స్టేట్ వాళ్ళు పెద్ద బహుమతులు పెట్టిండ్రు. రాష్ట్రం అంతా కూడా మరి మొత్తం పదిహేను లక్ష లక్షల బహుమతులు రాష్ట్రం అంతా. చాలా గొప్ప మనసుతో ఆడవాళ్ళకి మనం సపోర్ట్ ఇవ్వాలి, ఆడవాళ్ళ తెలివిని ఇంకా కూడా మనం పెంపొందించాలనే ఉద్దేశంతో మరి స్టేట్ పెట్టినందుకు మరొకసారి కృతజ్ఞత తెలుస్తూ, మొదటి బహుమతి ఆరు వేలు నాలుగు వేలు అట్లా పెట్టిండ్రు, చాలా సంతోషం. మూడో బహుమతి కూడా ఉంది. ఈ బహుమతులు గొప్ప కాదు, మనకు ఓపిక ఎంత ఉందనేది కూడా పరీక్షిస్తున్నారు ఇప్పుడు, అంతేనా? తొమ్మిది గంటల నుంచి ఇప్పటిదాకా వేసిండ్రంటే మరి ఎంత శక్తితో మీరు ఉపయోగించి ఆ ముగ్గులు వేయగలిగారు అనేది మరి ఇక్కడ నిదర్శనం. అదే కాకుండా ఇప్పుడున్న గవర్నమెంట్ కూడా ఆడవాళ్ళకే మొదటి పీట వేస్తుంది. బస్సు ఫ్రీ ఇచ్చిందా? అందరు ఎక్కిందా లేదా బస్సు? స్కూల్ పిల్లలు ఎక్కిందా బస్సు? ఆడపిల్లలు ఫ్రీ ఉందా? మరి మన ప్రభుత్వం కూడా ఆడవాళ్ళకే ముందుకు పం పంపించాలి, అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో కాన్సెప్ట్తో ఉన్నది. మరి మనమందరం కూడా ఈ మకర సంక్రాంతిలో మంచి రోజులు వచ్చే విధంగా ఆ దేవుణ్ణి ప్రార్థిద్దాం. మనందరికీ ఆరు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలైన ఆ మాతను, ఆ దుర్గామాతను కొలుద్దామని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు పదహారు సంవత్సరాలు అయింది. ఈ మధ్యనే కేంద్ర ప్రభుత్వం ద్వారా ఎన్జిఓగా గుర్తించిండ్రు. నీతి ఆయోగ్ ద్వారా కూడా నాకు ఎన్జిఓగా గుర్తించింది గుర్తించింది కాబట్టి పదహారు సంవత్సరాల నుంచి కూడా వాసవి మా ఇల్లు అనేది కమ్యూనిటీ పరంగా, వైశ్యులు కమ్యూనిటీ పరంగానే ఇది బోర్డు మెంబరు, కానీ ఎన్జిఓ ఆర్గనైజేషన్గా ఇస్తున్నాం కాబట్టి ప్రతి కమ్యూనిటీ నుంచి కూడా తీసుకోమని చెప్పి ఆర్డర్ ఇచ్చారు. కాబట్టి ఈ మధ్యకాలంలోనే అందరి కమ్యూనిటీతో పాటు ఇప్పుడు ముప్పై ముప్పై రెండు మంది డైరెక్టర్తో ఇప్పుడు కమిటీ ఏర్పాటు చేస్తున్నాం. మరి ఈ పదహారు సంవత్సరాలు కూడా ఎన్నో అవార్డులు తీసుకోవడం జరిగింది. జిల్లా కలెక్టర్తో కానీ సామాజిక ఇరవై ఆరు జనవరికి ఫిఫ్టీన్త్ ఆగస్ట్కి చాలా అవార్డులు తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా మరి నిన్న కూడా ఒక నాలుగు వందల యాభై మంది పిల్లలకి సోషల్ టాలెంట్ ఎగ్జామ్ చేసినాం. నిన్న డియు డిఈఓ గారి ఆధ్వర్యంలో చేసినాం. నిన్న మొన్న సావిత్రిబాయి పూలే మహిళా నూట తొంభై నాలుగు జయంతి సందర్భంగా మొట్టమొదటిసారిగా సంగారెడ్డి జిల్లాలో సావిత్రిబాయి పూలే విగ్రహానికి వాసవి మా ఇల్లు బృందం విగ్రహానికి కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి ఒప్పుకోవడం జరిగింది. మరి మా ఎంబడి మా నాయకుడు జగ్గారెడ్డి గారి యొక్క అండదండలు, మా మా కమ్యూనిటీ అండదండలు, అన్నిటికన్నా గొప్పగా సంగారెడ్డి పట్టణ ప్రజల యొక్క ఆదరణలు ఈ వాసవి మా ఇల్లుకు ఉండడం ఈ యొక్క మా గొప్ప అవకాశంగా భావిస్తూ రాజకీయంలో కానీ ఇంకేదైనా కానీ ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ కానీ సేవలో ఉన్నంత ఆనందం, సేవలో చేసేంత కార్యక్రమాలు నేను దొరకాయని చెప్పి మా మా యొక్క అభిప్రాయం. ఇప్పుడు మా ఇల్లు అనే ఎందుకు పెడతారు అనేది కూడా ఉంటుంది. వాసవి మా ఇల్లు అంటే కమ్యూనిటీ పరంగానే వాసవి మీ ఇల్లు అని అంటారు కాదు, కానీ నేను వాసవి మా ఇల్లు అనే అర్థం ఎందుకు పెట్టినా అంటే నేను రిజిస్ట్రేషన్ చేయించిన రెండు వేల ఎనిమిది సంవత్సరంలో. అప్పుడు సబ్ రిజిస్టర్ అడిగిండు, వాసవి మా ఇల్లుకు ఏదన్నా ఒక మీ మీ సర్వీస్ మోటో ఇవ్వమని చెప్పారు, మీరు ఏమేమి చేస్తారని అడిగారు. అడిగితే నేను అనాథ బాలల శరణాలయం అన్నా. దాని తర్వాత పబ్లిక్ సర్వీస్లో ఇంకా రెండు మూడు రాసిన, మంచినీళ్ళు కానీ ఇంకేదైనా మట్టి వినాయకుడు అట్లా రాసిన. రాసినప్పుడు ఏమన్నారంటే, ఈ అనాథ బాల శరణాలయం పెడితే ఎవరైనా మా సంస్థలో నుంచి బయటికి వెళ్తే ఎక్కడ పని ఎక్కడ ఉందంటే అనాథ శరణాలయం, అనాథ శరణాలయం ఉన్న ఉంటామని అనొద్దు, వాళ్ళు మా ఇల్లులో ఉంటున్నామని చెప్పాలి అని ఆ ఉద్దేశంతో మా ఇల్లు అనే సంస్థలో ఉండి టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ సెకండరీకి వెళ్ళినా కూడా మా ఇల్లు అనే సంస్థలో ఉంటే నా ఎన్ని రోజులు వాళ్ళు మా ఇంట్లో మా మా ఇల్లు ఉంటే అన్ని రోజులు వాళ్ళు వాళ్ళ ఇల్లే అవుతుందని చెప్పి అనాథగా ఏ అమ్మాయి కూడా ఉండొద్దని చెప్పి అట్లా మా ఇల్లు అనే కాన్సెప్ట్తో నేను పెట్టినాం. కాబట్టి అట్లనే చాలా మంచిగా ఆదరిస్తారు సంగారెడ్డి ప్రజలు, మేము కూడా వాళ్ళ తగ్గట్టు సర్వీస్ ఇస్తున్నాం. కాబట్టి మరి ఇందులో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం సంక్రాంతి ముగ్గుల పండుగ అరుణాన్న వచ్చి నా దగ్గరికి అడిగిండు. మొట్టమొదటిసారి సంక్రాంతి పండుగ ముగ్గుల పోటీ మా వంతు కృషిగా మేము చేసినాం అన్న. వచ్చేసారి బ్రహ్మాండంగా ఇప్పుడు సుమారు నలభై మంది పాల్గొన్నారు. వచ్చేసారి సుమారు రెండు వందల మందితో పాల్గొని నేను మేము కూడా మాకున్న పరిచయాలతో కూడా మేము కూడా అన్ని అన్ని కాలనీస్కి వెళ్ళి రెండు వందల మందితో మంచి కార్యక్రమం చేద్దాం. మరి ఇంతమంది స్కూల్ సెంట్ ఆంథోన్స్ వాళ్ళు వచ్చిండ్రు, సెంట్ ఆంథోనీ ఆంథోనీ వాళ్ళకు కూడా మా యొక్క హృదయపూర్వక అభినందన తెలుపుతున్నాం. మరి ఇప్పుడు ఈ కార్యక్రమంలో మా వాళ్ళందరూ ఈ వెనుక ఉన్న వాళ్ళందరూ వాసవి మా ఇల్లు బృందం వీళ్ళందరూ కూడా మేడం రాధాకిషన్ గారు ఉపాధ్యక్షులు, కట్కం విజయాల ఆర్గనైజ్ సెక్రటరీ, కార్యదర్శి కార్యదర్శి వీళ్ళందరూ కూడా మాకు ఎల్ల వేళలో మాకు నేను వాసవి మా ఇల్లు గ్రూప్ స్టార్ట్ చేసి ఏదన్నా కార్యక్రమం చేద్దాము, ఒక ఐదు లక్షలు అవుతుంది అని అంటే within twenty four forty eight hours లోపల మాకు ఫండ్స్ వస్తాయి. లక్ష రూపాయలు ఉండని, పది లక్షలు ఉండని, ఇరవై లక్షలు ఉండని, విత్ ఇన్ ఒక త్రీ డేస్ ఫోర్ డేస్, అంతకన్నా ఎక్కువ లేదు. అంతకన్నా ఎక్కువైతే మాకు అజ్ఞాత భక్తుడు ఉండడం, దాత ఉండడం, అది వచ్చేస్తాయి అంతే. ఐదు ఒక పదకొండు లక్షలు అయింది మా దగ్గర, ఏడు లక్షలు అయింది అనుకో, నాలుగు లక్షల కోసం మేము ఎక్కడ చూసేది ఏం లేదు, వచ్చేస్తాయి. అజ్ఞాత భక్తు అజ్ఞాత దాత మాకు ఉన్నాడు కాబట్టి ఈ ఇంత మంచిగా నడుస్తుంది. కాబట్టి ఈ వేదికపై తన తనకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాను. మరి కార్యక్రమం.